సార్, మీరు గత కొన్ని రోజులుగా నియోజకవర్గాల వారీగా తిరుగుతూ ఉన్నారు. సో దానికి తోడు గత 7 సంవత్సరాల కాలం పాటు యాదాద్రి Bhuvanagiri జిల్లా బీజేపీ అధ్యక్షులుగా పనిచేసినారు. సో ప్రజలు ఏమంటా ఉన్నారు, మీకే ఎంపీ టికెట్ రావాలన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారా? మీరు ఒకవేళ పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా ప్రజలు కానీ, ఈ పార్లమెంట్కి సంబంధించినటువంటి ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఒక నిర్ణయానికి వచ్చారు. పార్టీని ఈసారి భారతీయ జనతా పార్టీ బీజేపీని గెలిపించాలని, మోడీ గారు మూడోసారి ప్రధాని కావాలని, అలాగే ఇక్కడ 10 ఏళ్ల పాటు పార్టీని డెవలప్ చేస్తూ మరి క్యాడర్ని వెన్నంటి ఉండి మన కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకాలు కావచ్చు, పార్టీ విధానం కావచ్చు, ప్రజల వద్దకు తీసుకెళ్ళిన నాకు ఒక గుర్తింపు ఉంది. ఖచ్చితంగా ప్రజలు నేను నిలబడాలి, గెలవాలన్న ఆలోచనతోటే ఉన్నారు కార్యకర్తలతో సహా.
సో మీరు జిల్లా అధ్యక్షులుగా 7 సంవత్సరాల కాలం పాటు పనిచేసారు. దానికి తోడు భారతీయ జనతా పార్టీ నమ్ముకొని ఒక 10 సంవత్సరాల కాలం పాటు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. సో మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఎక్కడ తప్పిదం జరిగింది, ఎందుకు మీకు ప్రజలు అవకాశం ఇవ్వలేకపోయారంటే ఏం చెప్తారు?
నా నేపథ్యం భారతీయ జనతా పార్టీ తోటి ఈ రోజుది కాదు. యూనివర్సిటీలో ఉన్నప్పుడు నేను 89 నుంచి 96 వరకు ఏదైతే యూనివర్సిటీలో ఉన్నో, యుఎస్ అమెరికా వెళ్ళకముందు నా నేపథ్యం ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి. మరి ఎప్పుడైతే నేను అమెరికా నుంచి రిటర్న్ వచ్చినో బెంగళూరులో కంపెనీ స్థాపించడం జరిగింది. ఆ తర్వాత కంపెనీ ఒక నిలదొక్కున్న తర్వాత తిరిగి విద్యార్థి దశలో ఏదైతే రాజకీయాల్లో చురుగ్గా ఉన్నానో మరి అదేవిధంగా అదే స్ఫూర్తితోటి తిరిగి నా ప్రాంత అభివృద్ధికి రావాలి, ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మరి తిరిగి భారతీయ జనతా పార్టీ ఏదైతే మా అనుబంధ సంస్థ ఉందో, పొలిటికల్ వింగ్ ఉందో, ఏబీవీపీకి సంబంధించినటువంటి దాంట్లో బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ విధంగా 10 సంవత్సరాల పాటు 2013లో తిరిగి నేను భారతీయ జనతా పార్టీకి ఏబీవీపీ నుంచి రావడం జరిగింది. అప్పటి నుంచి పార్టీలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం, ముందుకెళ్తున్నాం. మరి గత 10 ఏళ్లలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ప్రజలు టీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం వెతికిర్రు, భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయంగా వారు భావించారు. కానీ లాస్ట్ 1 ఇయర్లో జరిగినటువంటి వివిధ పరిణామాల వల్ల, కొన్ని కారణాల వల్ల మరి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏదైతే నమ్మదగినటువంటి హామీలు ఏవైతే ఇచ్చారో, అమలు పరచలేనటువంటి హామీలు ఇచ్చారో ప్రజలు వాటి వైపు చూడడం జరిగింది, వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే మేము అసెంబ్లీలో ప్రచారం చేస్తున్నప్పుడు మాత్రం ప్రజలు ఒకటి క్లియర్గా చెప్పారు, లోకల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఉందో కాంగ్రెస్కి ఇస్తాం, మీకు మాత్రం ఖచ్చితంగా మోడీకి బీజేపీకి ఇస్తాం అంటే వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చినట్టు అనిపించింది. సెంట్రల్ బీజేపీకి వేయాలి, లోకల్గా టీఆర్ఎస్కి కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా వారు చూడడం జరిగింది. ఆ విధంగానే దాన్ని బట్టే ఓట్ల సరళి కూడా రావడం జరిగింది.